Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే శ్రీధర్, కార్తీక్, దీప శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఇక కొత్త సీఈఓగా బాధ్యతలు అయితే తీసుకుంటున్నాను, ఈ రోజు నుంచి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అయితే చెప్తారు శ్రీధర్. అప్పుడే జ్యోత్స్న ఆఫీస్కి వెళ్ళగానే సరిపోదు మావయ్య, ఎలా అయినా సరే కంపెనీని గ్రో చేయడానికి ఎన్నో ఐడియాస్ ఉండాలి, ఎంతో ప్లాన్ చేయాలి, ఊరికే వెళ్ళి సీఈఓ ప్లేస్లో కూర్చుంటే సరిపోదు అని చెప్తే, మీ దగ్గర ఏమైనా ఐడియా ఉందా అమ్మాయి గారు అని అడుగుతుంది దీప. ఐడియా ఇవ్వడం అంటే వంట చేయడం అంత ఈజీ కాదు అని అంటుంది జ్యోత్స్న. అప్పుడే శ్రీధర్ ఒక ఐడియా చెప్పి చెప్తే అది అందరికీ నచ్చుతుంది. ఈ ఐడియా నాది కాదు దీపది, దీన్ని డీటెయిల్గా కార్తీక్ చెప్తాడు వినండి అని చెప్తే ఇక కార్తీక్ అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. జ్యోత్స్న రెస్టారెంట్స్ వంటలన్నింటినీ అంటే మార్నింగ్ టిఫిన్స్ని ఫుడ్ ట్రక్ కింద ప్లాన్ చేసి ఎక్కువ రద్దీగా ఉన్న ప్లేసెస్లో అలాగే అపార్ట్మెంట్స్ దగ్గర పెడదాము, దీని ద్వారా ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది, అలా మనకు చాలా మంచి జరుగుతుంది, అందరిలో కూడా మనం మళ్ళీ పాపులర్ అవుతాము, అదే క్వాలిటీ అదే క్వాంటిటీ మెయింటైన్ చేస్తాము, అలాగే కాస్ట్ తగ్గిస్తాం కాబట్టి చాలా ఉపయోగాలు అయితే ఉంటాయని చెప్తే ఆ ఐడియా అందరికి కూడా నచ్చుతుంది. ఆ ఐడియా దీప ఇవ్వడం అది అందరికీ నచ్చడం అసలు ఓర్వలేకపోతుంది జ్యోత్స్న. ఇక అక్కడి నుంచి అయితే అందరూ వెళ్ళిపోతారు. కార్తీక్ శివనార శివనారాయణ కార్తీక్ని పక్కన కూర్చోబెట్టుకొని, ఏంట్రా నా కూతురు ఎలా ఉంది, నేను నీ నీకు విషయం చెప్పాను, అదేం చేసావు, మీ అమ్మ నాన్న మాట్లాడుకున్నారా, కలిసిపోయారా ఇద్దరు అని చాలా ఆత్రంగా అడుగుతారు శివనారాయణ. తాత జరిగిందంతా నీకు చెప్తే బాధపడతావని మనసులో అనుకుంటూ అన్నీ ఒకేసారి జరగాలంటే జరుగుతాయా చెప్పు, దేనికైనా కొంత టైం పడుతుంది అని చెప్తాడు కార్తీక్. అయితే సరేలే, అలాంటివన్నీ ఏంటో మన లైఫ్ ఎలా ఉండబోతుందో చూద్దామని ఈరోజు గురువుగారిని రమ్మన్నాను, మీ జాతకాలు కూడా రాసివ్వు ఒకసారి చూద్దాం, గురువుగారిని అడుగుతానని చెప్తే సరే అని చెప్పి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోనే హాల్లోనే ఎదురు చూస్తూ ఉన్న శివనారాయణ దగ్గరికి అయితే గురువుగారు వస్తారు. రండి గురువుగారు అని మాట్లాడుతూ ఉంటే ఇంతలోనే దీపకి చెప్తారు అందరినీ పిలుచుకొని రమ్మని. ఇక ఇంట్లో అందరూ కూడా మళ్ళీ గ్యాదర్ అవుతారు. గురువుగారు, పోయినసార్లా కాకుండా ఈసారి అందరి జాతకాలు తెప్పించాను, అంతా క్లియర్గా చూసి ఒక్కసారి నా కుటుంబ పరిస్థితి తర్వాత ఎలా ఉండబోతోందనేది చెప్పండి అని చెప్తే సరే అని చెప్పి కాష్ శివనారాయణ ఇచ్చిన జాతకాలన్నీ చూసి దశరథ్, సుమిత్ర, శివనారాయణ అలాగే అందరి గురించి చెప్తారు. ఇక కాంచన విషయానికి వచ్చేసరికి ఆవిడ చాలా బాధలో ఉంది. ఆ మీరందరూ అనుకునేది జరగడానికి చాలా టైం పడుతుంది, తను సంతోషంగా ఉండడానికి చాలా టైం పడుతుంది, అది జరుగుతుందో లేదో కూడా చెప్పలేము, దేనికైనా కాలమే సమాధానం చెప్తుందని చెప్తారు. ఇక జ్యోత్స్న జాతకం అయితే ఇస్తారు. జాతకం ఇచ్చి చేయి చూసేసరికి మళ్ళీ మునుపుడులానే అదే కన్ఫ్యూజన్లో ఉంటారు గురువుగారు. ఏంటండి మళ్ళీ అలానే ఉండిపోయారు, ఏమైంది అని అడుగుతారు శివనారాయణ. క్షమించాలి శివనారాయణ గారు, ఈ ఒక్క జాతకం గురించే మేమేమీ చెప్పలేకపోతున్నాం అని అంటారు. అదే అదేంటి గురువుగారు అలా అంటున్నారు అని అడిగితే, అవును మీరు ఇచ్చిన జాతకానికి అలాగే ఈ అమ్మాయికి ఈ అమ్మాయి చేతిలో ఉన్న రేఖలకి ఎలాంటి సంబంధం లేదు, పూర్తి భిన్నంగా ఉన్నాయి అని చెప్తే అప్పుడే జ్యోత్స్న తన మనసులో, అవును మరి భిన్నంగా ఉండవా, ఆ జాతకం మొత్తం దీపది, ఇక్కడ ఉన్నదేమో నేను, సంబంధం లేకపోతే సంబంధం లేకుండా ఎలా ఉంటుంది అని అనుకొని పక్కకైతే తప్పుకుంటుంది. అప్పుడే కార్తీక్ దీప జాతకం చూడమని చెప్తే జాతకం లేదు కాబట్టి చెయ్యి అయితే చూస్తారు. గురువుగారు అయితే షాక్ అయిపోతారు. ఏంటో చెప్పండి గురువుగారు అని శివనారాయణ అడిగితే, ఇలా అంటున్నందుకు మరోలా అనుకోకండి, వాస్తవాలేవో మీరు గ్రహించారా అసలు? మీరు ఒక జాతకానికి ఇంకో వ్యక్తిని చూపిస్తున్నారు. ఇది మీరు నాకు ఆ అమ్మాయి జాతకం అని చెప్పి ఇచ్చిన జాతకం ఈమెది కదా అనేసరికి స్టన్ అయిపోతారు మొత్తం ఫ్యామిలీ. ఏమంటున్నారు గురువుగారు, అది నా కూతురు జాతకం అని అంటే, కాదమ్మా పోయినసారి కూడా ఇలానే అన్నారు, ఇలాంటి సమస్యను నేను ఎక్కడా చూడలేదు, కానీ మీరు మీ ఇంటి వారసురాలు అనుకుంటున్న జాతకం ఆవిడది కాదు, అంటే జ్యోత్స్నది కాదు, ఈమెది. ఈమె జాతకానికి ఈమె చేతిరేఖలకి అన్నింటికీ సరిగ్గా సెట్ అవుతుంది. నాకు తెలిసి మీ వారసురాలు ఆమె కాదు, ఈమె అయి ఉంటుంది, సరిగ్గా చూసుకోండి, ఒకసారి వాస్తవాన్ని గ్రహించండి, ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో కుటుంబం అంతా ఊహించని షాక్లో పడుతుంది. ఇదేంటి, నేను బిడ్డల్ని మారిస్తే వేరే ఎవరి జాతకంతోనూ మ్యాచ్ అయితే అవ్వాలి కానీ దీప జాతకంతో మ్యాచ్ అవుతుంది అంటే ఒకవేళ దీపనే ఇంటి వారసురాలే ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది పారిజాతం. ఈ గురువుగారు చేసిన ఈ ఈ పనితో ఇంట్లో అందరికీ అనుమానం వస్తుంది. ఆ అనుమానాన్ని కనుక గట్టిగా ఆరా తీయాలనుకుంటే దీపే ఇంటి వారసురాలని తెలిసిపోతుందని టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఇంట్లో అందరూ కూడా సందిగ్ధంలో పడిపోతారు. ఏం మాట్లాడాలో అర్థం కాదు ఎవరికి. ఏంటిది ఇలా జరిగిందనుకుని ఆలోచిస్తూ ఉంటారు అందరూ. శివనారాయణ అయితే ఈ విషయం మీద కార్తిక్తో ఒకసారి మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటారు. Thanks for watching.